కర్నూలు శివారులో చిన్న టేకేరు వద్ద గత నెల ఇరవై నాలుగవ తేదీన ఘోర రోడ్డు ప్రమాదంపై కేంద్ర బృందం విచారణ చేస్తోంది. కేంద్ర రవాణా శాఖ ఉన్నతాధికారులు విచారణ బాధ్యతను సేవ్ లైఫ్ ఫౌండేషన్ ప్రతినిధులు మల్లికార్జున్ పాటిల్తో పాటు మరో ముగ్గురు సభ్యులకు అప్పగించారు. దీంతో రోడ్డు ప్రమాదాల విశ్లేషణలో అనుభవం కలిగిన కమిటీ సభ్యులు ప్రమాద స్థలాన్ని పరిశీలించారు. బస్సును అన్ని కోణాల్లో పరిశీలించి ఫోటోలు తీసుకున్నారు. బస్సు దగ్ధమైన చోట జాతీయ రహదారి నాణ్యతను పరిశీలించారు. పోలీసు అధికారులతో మాట్లాడి ప్రమాదం నుంచి బయటపడిన వారి వివరాలు, వారి ఫోన్ నెంబర్లు సేకరించి విచారణ కొనసాగిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ హేమంత్ అందిస్తారు.
ఈ ప్రమాదానికి సంబంధించి ఇప్పటికే ఆర్టీఏ ఏపీకి సంబంధించి ఆర్టీఏ అధికారులు ఇప్పటికే ఒక విచారణ అయితే ప్రారంభించారు. ఒక నివేదిక తయారు చేయడం జరిగింది. అలాగే కేంద్రం నుంచి కూడా ఒక ప్రత్యేక బృందం అయితే కర్నూలుకు రావడం జరిగింది. నిన్నటి నుండి ఈ బృందము ఏదైతే ఘటనా స్థలం ఉందో, చిన్నటేకూరు వద్ద జరిగిన ఏదైతే బస్సు ప్రమాదం ఉందో ఈ ఘటనా స్థలానికి వారు రావడం జరిగింది. ప్రస్తుతం మనము విజువల్స్లో చూడొచ్చు. వారు ఎవరైతే ఈ కేంద్రం నుంచి వచ్చినటువంటి ప్రత్యేక బృందం ఎవరైతే ఉన్నారో వీరు దీనిపైన పూర్తిగా విచారణ అయితే ప్రారంభించారు. ఎవరైతే ఈ కేంద్ర రవాణా శాఖ ఉన్నతాధికారుల విచారణ బాధ్యతను సేవ్ లైఫ్ ఫౌండేషన్ ప్రతినిధులు మల్లికార్జున్ పాటిల్తో పాటు మరో ముగ్గురు ముగ్గురు సభ్యులు ఎవరైతే ఉన్నారో వీరికి అప్పచెప్పడం జరిగింది. రోడ్డు ప్రమాదాల విశ్లేషణలో అనుభవం కలిగిన కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా ఇక్కడికి వచ్చి ఇక్కడ తని మొత్తం మీద ఈ విచారణ అయితే చేస్తూ వస్తున్నారు. నిన్న నిన్న ఉదయం నుంచి సాయంత్రం ఆరు వరకు ఈ బస్సుకు సంబంధించినవి ఏవైతే ఉన్నాయో అన్ని కోణాల్లో పరిశీలించి ఫోటోలు అయితే తీసుకోవడం జరిగింది. బస్సు దగ్ధమైన చోట జాతీయ రహదారి నాణ్యతను కూడా వీరు పరిశీలించడం జరిగింది. పోలీసు అధికారులతో మాట్లాడి ఒక ఎఫ్ఐఆర్ కాపీని, అలాగే ప్రమాదం నుంచి బయటపడిన వారి వివరాలు, వారి ఫోన్ నంబర్లు అయితే సేకరించడం జరిగింది. మొత్తం మీద చూస్తే ఎవరైతే ఈ విచారణ బృందం ఏదైతే ఉందో నిన్న పూర్తి స్థాయిలో విచారణ అయితే చేపట్టారు. ఈ రోజు కూడా విచారణ అయితే చేస్తూ వస్తున్నారు. మొత్తం మీద చూస్తే అంటే విచారణ సంబంధించి పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించేందుకే వీరు ప్రత్యేకంగా కేంద్రం నుంచి రావడం జరిగింది. మూడు రోజులు అంటే నిన్న, ఈ రోజు, రేపు ఈ మూడు రోజులు వాళ్ళు ఇక్కడే విచారణ అయితే చేస్తున్నారు. విచారణ చేపట్టి క్షుణ్ణంగా జరిగిన ప్రమాదాన్ని, జరిగిన తీరు ఎలాంటిది అన్న దానిపైన పరిశీలించనున్నారు. మనం చూస్తే ప్రస్తుతం మనం సంఘటనా స్థలంలో ఒకసారిగా చూస్తే ఈ ప్రమాద ఘటన ఎలా జరిగింది, మొత్తం మీద దీనిపైన అంటే విచారణ పూర్తి స్థాయిలో అయితే జరుగుతూ వస్తుంది. అలాగే పూర్తిగా అంటే జాతీయ రహదారి పక్కన జరిగినటువంటి ఈ తీవ్రతను చూస్తే ఒకసారిగా మనకు బోర్డులు కూడా అంటే ఈ వేగం ఎంత వేగంలో వెళ్ళాలి జాతీయ రహదారిపై అన్న దానిపై కూడా ఒక అసైన్ బోర్డ్స్ ఉంటాయి. అవి కూడా ఉన్నాయా లేదా, రోడ్డు ఎంతవరకు సేఫ్టీగా ఉంది, వెహికల్స్ ఏ స్పీడ్లో వెళ్తున్నాయి, ఇవన్నీ ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా అయితే వారు పరిశీలించడం జరుగుతుంది. ఓవరాల్గా చూస్తే కేంద్ర కేంద్ర బృందం ఓవరాల్గా ఒక రిపోర్ట్ని అయితే నివేదిక రూపంలో ఇవ్వనుంది. కెమెరామెన్ విష్ణుతో Hemanth, four sides T V, Kurnool. Kurnool చిన్న.